కౌన్సిలర్గా పోటీ చేశారు. పోవడం ప్రధాన కారణం ఏంటి?
దాదాపు ఇద్దరికి ఒక 21 ఓట్ల తేడాతోనే తను గెలవడం జరిగింది.
ప్రధానంగా ఇలా మార్పులు చేర్పులు చేయడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందంటారా?
మరి ఆయన్ని ఎదుర్కోవడం అనేది కూడా కొంచెం మంగళగిరిలో కత్తి మీద సాములాగే అయింది కాబట్టి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు బట్టి ఓడిపోవడం అనేది జరిగిందా?
ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది కాబట్టి ఓడిపోవడం జరిగింది.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ప్రజల్లోకి రాలేదని చెప్పి ఒక నానుడైతే స్పష్టంగా కనపడింది.
అది జగమెరిగిన సత్యమే.
రాజధానులు అనేది ప్రభావం పడిందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు.
ప్రజలే నిర్ణయం తీసుకుంటున్నారు.
సోషల్ మీడియాలో ఉన్నారు వాళ్ళందరి మీద కూడా ఇప్పుడు kutami ప్రభుత్వం రకరకాల కేసులు పెట్టి వేధింపులు చేస్తుంది.
ఇదంతా వీళ్ళ రాజకీయ స్వలాభం కోసం ఆడే నాటకాలు కొన్ని అంతే.
మరి ఇది ప్రభుత్వం వ్యతిరేకత అనుకోవాలా, లేకపోతే
వాళ్ళు ఇష్టమైనట్టు చేస్తే ప్రజలు కూడా ఊరుకోరు కదా, ఎంతవరకు సహిస్తారు? ఇప్పుడు సూపర్ 6 అన్నారు, దాన్ని తొంగలో దొక్కారు.
తన తల్లి రాజీనామా చేయటం కానీ, షర్మిల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవటం కానీ, కాంగ్రెస్ పార్టీలో చేరటం కానీ, ఈ ఎఫెక్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడిందని చెప్పేసి
వాటి మీద అసలు మనం అడిగే హక్కు లేదు, ప్రశ్నించి మనం రాజకీయంగా వాటిని పులమాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా రాజకీయంగా పులిమే వాళ్ళ వాళ్ళ విజ్ఞతకే మనం వదిలిపెట్టాలి వాటిని.
సేన అధినేత pavankalyan పైన తన కుటుంబం పైన వ్యక్తిగత ఆరోపణలు చేశాడు. 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, 2 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, 4 పెళ్లిళ్ళు చేసుకున్నాడు అనేది.
రే jagan ఏంట్రా నువ్వు వస్తావా, చూస్తావా, చంపుతా అని 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కాబట్టి అన్నారు. లేని మాట అయితే పుట్టించుకొని ఎక్కడి నుంచో తెచ్చి అనలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు pavankalyan గారే అన్నారు, నా కర్మ, నా కర్మ గాలి నేను 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాను అన్నారు.
Welcome to crime 9 news. Journalist మీ రోసయ్య. మనం ప్రస్తుతము మంగళగిరి నియోజకవర్గంలో మల్లవరపు సుధారాణి మహిళా యాక్టివిటీ అధ్యక్షురాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధాన భూమిక పోషిస్తున్నారు. ప్రస్తుతము ఈ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపులో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గెలుపులో కానీ, మొన్న ఓడిపోయిన దాంట్లో కూడా క్రియాశీలకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పనిచేసిన వ్యక్తి మనకి దళిత బిడ్డగా మన మధ్యనున్నారు. తన కుటుంబ నేపథ్యం, తన రాజకీయ జీవితం గురించి కొన్ని విశేషాలు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అక్క. అక్క, మీరు చెప్పండి, అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
నేను ఒక ఎస్సీ మాదిగ మహిళని. నేను పుట్టి పెరిగింది మంగళగిరి బ్యాప్టిస్ట్ పేట. నాకు నా కుటుంబం అంటే 7 అన్నయ్యలు, నాకు నేను ఒక్కదాన్ని ఆడపిల్లని. నాకు మ్యారేజ్ అయిన తర్వాత నేను తెలంగాణ అంటే మా వారు తెలంగాణలో పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఆ జాబ్ నిమిత్తం నేను అక్కడ ఉండడం జరిగింది. తర్వాత 2012 పిల్లల చదువుల నిమిత్తం నేను మళ్ళీ మంగళగిరికి రావడం జరిగింది. అప్పటి నుంచి నేను ysrcp పార్టీలో నేను నిలబడి పార్టీ తరపున వర్క్ చేయటం జరుగుతూ ఉంది. 2014 కౌన్సిలర్గా రత్నాల చెరువు 21వ వార్డులో పోటీ చేస్తున్నాను నేను.
మీరు రాజకీయ ప్రస్థానం 2011 నుంచి మొదలైందా, లేకపోతే 2014 నుంచి మొదలైందా?
2011 జగనన్న పార్టీ స్థాపించడం జరిగింది. 2012 నేను రావడం జరిగింది. 2012 నుంచి కంటిన్యూ అవుతుంది. 2014 ఎలక్షన్ టైంలో నేను పోటీ చేయటం జరిగింది.
2012 19 21వ కౌన్సిలర్గా పోటీ చేశారు. అప్పుడు ఏ పార్టీ మీద మీరు అత్యధిక ఓట్లు రావడానికి ప్రయత్నం చేశారు, లేదా ఓడిపోవడం ప్రధాన కారణం ఏంటి?
అంటే నేను రావడం తెలంగాణ నుంచి వచ్చాను. ఇక్కడ ఆడపిల్లని అయినా కూడా కొంతమందికి కొత్తగా ఉన్న వాళ్ళకి తెలియకపోవడం వల్ల మళ్ళీ అంటే కొంచెం సిపిఎం పార్టీ తరపున నా తరపున అపోజిషన్ లీడరు చిలకా బసవమ్మ గారు పోటీ చేశారు. ఆవిడకి అపోజిషన్ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నేను నిలబడడం జరిగింది. అంత కొత్తగా వచ్చినా కూడా పార్టీ తరపు నుంచి నేను పోటీ చేసినప్పుడు దాదాపు ఇద్దరికి ఒక 21 ఓట్ల తేడాతోనే తను గెలవడం జరిగింది. నేను ఓడిపోవడం జరిగింది. కొత్తగా వచ్చినా కూడా ప్రజల ఆదరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున బాగా ఎన్నుకోవడం జరిగింది.
దళిత బిడ్డగా, డైనమిక్ లీడర్గా మీకు మంగళగిరి నియోజకవర్గంలో ఒక మంచి గుర్తింపు అనేది వచ్చింది. అది ప్రజలు ఖచ్చితంగా చెప్పుకుంటున్నారు. మల్లవరపు సుధారాణి అనే ఒక బ్రాండ్ ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో చక్కర్లు కొడుతుంది. అయితే మంగళగిరి నియోజకవర్గంలో దళిత బిడ్డగా ఉన్నటువంటి మల్లవరపు సుధారాణి దళిత నేతలకు ఏ విధంగా సహకరించేవారు?
అంటే మనకి సంబంధించి కులానికి సంబంధించి ఏదైనా మీటింగ్స్ జరుగుతున్నా, వీళ్ళకి ఏదైనా అవసరం ఇట్లా మాకు ఈ ఆపద ఉంది అమ్మా అని వచ్చినా కూడా నేను వాళ్ళకి అంటే మనకి ఏదైనా అవసరం అనుకుంటే వాళ్ళకి సహకరించేదాన్ని. అంటే ఎక్కడ కూడా ఏ కాంట్రవర్సీ లేకుండా అందరూ సమానత్వంతో ఉండాలి అన్న ఆలోచనతోనే నేను ముందుకెళ్ళేదాన్ని.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా యాక్టివిటీగా ఉన్నట్టు కార్యదర్శిగా ఉన్న మీరు భవిష్యత్తులో ఎలాంటి పదవులు అవరోధించబోతున్నారు? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఈ మధ్యకాలంలో కలిసినప్పుడు మీకేమన్నా హామీ ఇవ్వటం జరిగిందా?
అంటే కలవడం అనేది జరిగిందిలేండి, కానీ పార్టీ కోసం పనిచేయటం, మేము ఎప్పుడూ కష్టపడి పార్టీ కోసం మేము వెన్నంటుంటామన్నా అని చెప్పడం జరిగింది. పదవులు అవి అనేది జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం. ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి మేము పార్టీ కోసం పనిచేయటానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరి నియోజకవర్గంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి తర్వాత ఎవరైతే గంజి చిరంజీవి ఉన్నారో తర్వాత ఆయన పోటీ చేస్తాడని ఒక పుకారు అయితే వచ్చింది. తర్వాత మురుగుడు లావణ్యకి ఈ నియోజకవర్గం టికెట్ ఇచ్చింది. ప్రధానంగా ఇలా మార్పులు చేర్పులు చేయటం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందంటారా?
కొంత గట్టి క్యాండిడేట్ కావాలి కాబట్టి ఆ మార్పులు చేర్పులు జరగడం అనేది చేయవలసి వచ్చింది.
అదిగాక మరి ఒక సీఎంగా ఉన్న chandrababu నాయుడు గారి కుమారుడు కాబట్టి లోకేష్ బాబు మరి ఆయన్ని ఎదుర్కోవడం అనేది కూడా కొంచెం మంగళగిరిలో కత్తి మీద సాములాగే అయింది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందని మేము అనుకుంటున్నాం.
గతంలో కూడా chandrababu నాయుడు కుమారుడు నారా లోకేష్ ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం చేశాడు. కానీ పార్టీ ఓడిపోయింది. అప్పుడు లోకేష్ ఓడిపోయాడు. అప్పుడు ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండబట్టి ఓడిపోయాడా?
వైఎస్ఆర్ పార్టీ అప్పుడు ఖచ్చితంగా బలంగానే ఉంది. ఇప్పుడు కూడా బలంగానే ఉంది. కాకపోతే ఈ మార్పులు చేర్పులని మీరు ఇందాక అడిగిన విధానాన్ని బట్టే ఈసారి లోకేష్ బాబు రావడం జరిగింది.
అయితే ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి కార్యకర్తలు పనిచేయకపోవటమా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు బట్టి ఓడిపోవటం అనేది జరిగిందా రాష్ట్రంలో కానీ నియోజకవర్గంలో కానీ మేడం?
కార్యకర్తలు అనేది కొంచెం నిరుత్సాహంగా ఉండడం అనేది నిజమే. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజలకి సంక్షేమ పథకాల ద్వారా చాలా దగ్గరగా ఉన్నారు. దగ్గరగా ఉన్నా కూడా మరి chandrababu నాయుడు గారు కానీ లోకేష్ బాబు కానీ వాళ్ళు వాళ్ళ సేవలు ప్రజలకు అందించారని వాళ్ళు హర్షించి ఓట్లు వేయడం వల్ల వాళ్ళు గెలవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజలకు ఎప్పుడూ అందుబాటులోనే ఉన్నారు. సీఎం టు పబ్లిక్ అని చెప్పి మీడియా ద్వారా ప్రతి ప్రతి కుటుంబానికి ఆయన అందుబాటులోనే ఉన్నట్టుగా సీఎం ఉన్నారు. దానివల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది కాబట్టి ఓడిపోవడం జరిగింది.
అయితే ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటానికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ప్రజల్లోకి రాలేదని చెప్పి ఒక నానుడైతే స్పష్టంగా కనపడింది. ప్రజలు కూడా అదే అనుకుంటున్నారు. అయితే సంక్షేమ పథకాలు అయితే పంపిస్తున్నాడు కానీ ప్రజల్లోకి రాకపోవటం అది ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలు దాన్ని గేజ్ చేసుకొని ఎలక్షన్కి వెళ్ళి గెలవటం జరిగింది. దీన్ని మీరు ఎలా చూస్తారు?
ప్రజల్లోకి రావడానికి ఇప్పుడు chandrababu నాయుడు గారు ఉన్నారండి, ప్రజల్లోకి వస్తున్నారా? రావట్లేదు కదా. ఒక సీఎం స్థాయిలో ఉన్న ఆయన ప్రజల్లోకి రావడం అంటే అప్పటికి చాలాసార్లు ప్రజలు పాదయాత్రలో అడుగడుగున ప్రతి కుటుంబాన్ని దర్శించుకున్నాడు. కలుసుకొని మీకున్న కష్టాలేంటి అని నేను దగ్గరుండి నేను చూసుకుంటానమ్మా అని తండ్రి బాటలోనే ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో దానికంటే ఇంకా ఎక్కువ ప్రజలకి సంక్షేమ పథకాలు ఇస్తాను అని హామీ ఏ విధంగా అయితే ఇచ్చారో అదే హామీ గెలవగానే నెరవేర్చుకుంటూ వెళ్ళారు. ప్రజల్లోకి అందుబాటులోనే మీడియా ద్వారా ఉన్నారు. ప్లస్ ఎవరు వెళ్ళినా కూడా వాళ్ళకి నేను సీఎం అనే అహంకారం లేకుండా ప్రతి ప్రతి ఒక్కరిని కలవడం జరిగింది. వాళ్ళ వాళ్ళ బాధలు అన్నీ విని వాళ్ళకి మేము అందుబాటులో ఉండి మేము ఏమేం చేయాలో అన్నీ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. అది అంతా పబ్లిక్కి తెలిసిన విషయమే, అది జగమెరిగిన సత్యమే. కాబట్టి ఇంకా గెలుపు ఓటములు అనేది సహజం.
ఒకసారి ఈ పార్టీ వస్తుంది, ఒకసారి ఆ పార్టీ వస్తుంది. దాన్ని బట్టి ఇంకా ప్రజల నిర్ణయాన్ని బట్టి ముందుకెళ్తూ ఉండాలి కానీ ఇంకా మనం దానికి ఏమని సమాధానం చెప్పలేం.
ఇంకా ప్రధానంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో chandrababu నాయుడు కానీ అటు pavankalyan కానీ బీజేపీ కానీ అంటే kutami ప్రభుత్వంగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేయడం జరిగింది. అయితే ఆ క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి చాలా దారుణంగా 11 సీట్లకి పరిమితమయ్యి ఇటు kutami ప్రభుత్వం అయితే అత్యధిక మెజారిటీతో రావడం జరిగింది. అయితే ప్రధానంగా నేను ఏదైతే చెప్పానో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత ప్రజల్లోకి రాలేదని, ప్రస్తుతం ఉన్న kutami అభ్యర్థిగా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రజల్లోకి అయితే వెళ్తున్నాడు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి పెన్షన్లు ఉన్నాయో ఆ పెన్షన్లు ప్రతి గ్రామంలో కూడా ప్రతిసారి ప్రతి నెల ఏదో చోట ఇవ్వడానికి chandrababu నాయుడు ప్రయత్నం చేస్తున్నాడు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయకపోవడం వల్ల ప్రజల్లో వ్యతిరేకత ఏమైనా వచ్చిందంటారా?
ప్రజల్లో వ్యతిరేకత అనేది ఏం లేదు, ప్రజల్లో వ్యతిరేకత లేదులేండి. కానీ kutami ప్రభుత్వం అంటే మరి మూడు పార్టీలు కలిసినప్పుడు ఒక్కరు ఉన్నప్పుడు ఆ మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళందరూ కలిసి గెలిపించుకోవడం జరిగింది. కానీ ఈ పెన్షన్లు అవంటే అవి సహజమండి. వచ్చిన ముఖ్యమంత్రిని బట్టి నేను వెళ్ళి ఇవ్వాలనుకున్న వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, మరి ఇట్లా కార్యకర్తల ద్వారా ప్రజాప్రతినిధుల ద్వారా ఇవ్వాలనుకునే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు. అది ముఖ్యమంత్రి చేసే ఆలోచనను బట్టి ఉంటుంది. అది chandrababu నాయుడు గారికి ఇష్టంగా ఉంది కాబట్టి వెళ్ళారు, ఆ ఆలోచన ప్రకారం ఆయన వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి సంక్షేమాలు అందుతున్నాయి అనే ఆలోచనతోనే ఆయన ముందుకు వెళ్ళారు.
ప్రధానంగా ఇది చెప్పకపోయినప్పటికి కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి 3 రాజధానులు అనేది ఎప్పుడైతే తీసుకొచ్చారో, ప్రధానంగా మంగళగిరి నుంచి అమరావతిని మీరు ఇష్టపడుతున్నారా, వ్యతిరేకిస్తున్నారా?
మూడు రాజధానులు అంటే అది ప్రజలకి మంచి జరిగిద్ది అనుకుంటే మంచిదే, ప్రజలకి నష్టం కలిగిద్ది అనుకుంటే మరి దాన్ని ప్రజలే వ్యతిరేకిస్తారు కదా, ప్రజలే వ్యతిరేకిస్తారు. దాన్ని బట్టి ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటున్నాయి.
అయితే ప్రధానంగా మనకి 3 రాజధానులు అనేది ప్రభావం పడిందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ అమరావతి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి chandrababu నాయుడు అమరావతిని ప్రకటించిన తర్వాత దాన్ని వాళ్ళు గెయిన్ చేసుకోవడానికి ఈ యొక్క ఎలక్షన్లో ప్రత్యేకంగా దాన్నే పెట్టి ముందుగా ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓడిపోవడంలో కూడా ప్రధాన భూమిక పోషించిందని అనుకోవచ్చా?
ఆ మూడు రాజధానులు అనేది ల్యాండ్ రేట్లు పెరుగుతాయి అన్న ఆలోచనతో ముందుకెళ్ళారు అనేది కూడా ప్రజలు అంటున్నారు. మరి అందరూ అటే అంటే మంచి అనేవాళ్ళు ఉంటారు, చెడు అనేవాళ్ళు ఉంటారు. అందరూ మూడు రాజధానులకే సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పలేం, మూడు రాజధానులు కావాలి అంటున్నారు అని చెప్పలేం, వద్దంటున్నారు అని చెప్పలేం. దాన్ని బట్టి అందుకే నేను ఇందాకే చెప్పాను, ప్రజలే నిర్ణయం తీసుకుంటున్నారు. ప్రజలు ఈరోజు ప్రజలు ప్రతి ఒక్కళ్ళకి పిల్లలతో సహా రాజకీయం అంటే ఏంటి అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి పరిపాలన నడుస్తుంది. కానీ దాన్ని ఏంటంటే రాజకీయంగా ఎత్తుగడలేసుకుంటా దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఏదో ఒకటి దుష్ప్రచారం చేయాలి అన్న ఆలోచనలతో ముందుకెళ్ళటం తప్పితే ఈ మూడు రాజధానులు ఎక్కడుంటే బాగుండిద్దా, వైజాగ్లో ఉంటే బాగుండిద్దా అనేది ప్రభుత్వాలు ప్రజలను బట్టే నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తూ ఉంటాయి. ఇదంతా వీళ్ళ రాజకీయ స్వలాభం కోసం ఆడే నాటకాలు కొన్ని అంతే.
ప్రస్తుతం అయితే రాజధానిని ఏదైతే ప్రకటించారో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న రైతులు, భూములు ఇచ్చిన రైతులు ప్రత్యేకించి దీని మీద నిరాహార దీక్షలు అయితే మొదలుపెట్టారు. అంటే మూడు రాజధానులు వద్దు, ఒక రాజధాని ముద్దు అని చెప్పేసి ఒక ప్రధానమైన ఒక సంకల్పంతో ఆ గ్రామాలలో ఎప్పుడు కూడా దీక్షలు జరుగుతున్నాయి. దానికి ప్రతి దీక్షగా ఇక్కడ ఉన్న స్థానిక ఎంపీ ఎవరైతే ఉన్నారో నందిగం సురేష్, అతని ఆధ్వర్యంలో కూడా మరి దళితులు కొంతమంది 1000 రోజులు పైబడి నిరాహార దీక్షలు అయితే చేశారు, డైలీ నిరాహార దీక్షలు. మరి దాన్ని కూడా ప్రభావం ఈ పార్టీ ఓడిపోవడానికి పడిందంటారా, లేకపోతే కూటమికి అనుకూలంగా మలుచుకున్నారంటారా వాళ్ళు?
నేనైతే కూటమికి అనుకూలంగా మలుచుకున్నారనే అనుకుంటాను. ఇప్పుడు అక్కడ మీరు ఇందాక అన్నట్టు సభలు జరిగినాయి. రాజధాని నిమిత్తం ఒక రాజధాని వాళ్ళు చేశారు, మూడు రాజధానులు వాళ్ళు చేశారు. చేసినప్పుడు రాష్ట్రం అంతా, రాష్ట్రం నలుమూలల నుంచి మాకు మూడు రాజధానులు కావాలని మద్దతు పలికిన ఓటింగే ఎక్కువ శాతం ఉంది. ఆ గళమిప్పిన నోర్లే ఎక్కువ ఉన్నాయి. ఒక్క రాజధాని కావాలన్న వాళ్ళు మాత్రం రాజధాని ప్రాంతం వాళ్ళు తప్పితే రాష్ట్రం అంతా వచ్చిన వాళ్ళు లేరు. మీరు ఒకసారి సర్వే చేసుకోండి. దానివల్ల ఈ ఓటింగ్ అనేది కాదు, అది ప్రజల నిర్ణయమే. ఇందాక చెప్పినట్టు ప్రజలు ఒకసారి తీర్పు అటు ఇవ్వచ్చు, ఒకసారి తీర్పు ఇటు ఇవ్వచ్చు. దాన్ని బట్టే ప్రభుత్వాలు ముందుకెళ్తూ ఉంటాయి.
ఇంకా ప్రధానంగా రాష్ట్ర ప్రజలు ఏ తీర్పు తీసుకున్నా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివిటీ కార్యదర్శిగా ఉన్నటువంటి మల్లవరపు సుధారాణి అసలు రాజధాని విషయంలో మీరు ఏదైతే బాగుంటుందని మీరు వ్యక్తిగతంగా అనుకుంటున్నారు?
ప్రజల తీర్పు ఎలా అయితే అలా. ప్రజలు అంటే అందరూ మనకి ఎంత ఏది నిర్ణయం తీసుకున్నా, మూడు రాజధానుల నిర్ణయం తీసుకున్నా, ఒక్క రాజధాని అని నిర్ణయం తీసుకున్నా ప్రజల క్షేమం కోరే తీసుకుంటారు. కాబట్టి ప్రజల తీర్పును బట్టే ముందుకు వెళ్తారని నేను అనుకుంటున్నా. అట్లానే బాగుండిద్దని నేను అనుకుంటున్నాను.
అంటే నేను అనేది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా మూడు రాజధానులు కావాలి, మూడు రాజధానులు ఉంటే అభివృద్ధి చెందుతుందని చెప్పి అని అంటున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు ప్రధానంగా ఉన్నారు కాబట్టి మీ వ్యక్తిగత ఆలోచన చెప్పండి. అమరావతిలో మీరు ఇక్కడ ఉన్నారు, అలాగే మంగళగిరి నియోజకవర్గంలో ప్రధానంగా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పనిచేస్తున్నారు కాబట్టి మీ ఆలోచన ఏ విధమైతే బాగుంటుంది? రాజధాని ఇక్కడ ప్రజల తీర్పు ప్రకారం ఉంటారా, లేకపోతే ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం ప్రకారం మీరు ముందుకెళ్తారా?
జగన్మోహన్ రెడ్డి గారు మనకి మూడు రాజధానులు అయితే ప్రజల సంక్షేమం అంతా బాగుండిద్ది అని ఆలోచన చేశారు కాబట్టి మేము అదే బాటలో నడుస్తాం కాబట్టి మేము మూడు రాజధానులకే మద్దతు ఇస్తాం కదా.
మూడు రాజధాని మద్దతు ఇస్తారు. అయితే ప్రధానంగా మనకి ఇక్కడ ఎవరైతే దళిత ఎంపీ ఉన్నారో నందిగాం సురేష్ని, అతని మీద అక్రమ కేసులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సోషల్ మీడియాలో ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఇప్పుడు kutami ప్రభుత్వం రకరకాల కేసులు పెట్టి వేధింపులు చేస్తుంది. మరి ఇది ప్రభుత్వం వ్యతిరేకత అనుకోవాలా, లేకపోతే గవర్నమెంట్ వచ్చింది కాబట్టి kutami ప్రభుత్వం వాళ్ళు వ్యక్తిగతంగా ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారా అని మీరేమనుకుంటున్నారు?
అంటే సోషల్ మీడియాలో కొంతమంది కొంచెం అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారు. వాళ్ళకి సంబంధించి కేసులు జరుగుతున్నాయి. కానీ మరి నేను ycp పార్టీలోనే ఉన్నాను, నాకు సంబంధించి అయితే ఇంతవరకు ఏమి ఇబ్బంది కలగలేదు ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం ద్వారా. అంటే ఏ పార్టీ అయినా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళైనా ycp వాళ్ళైనా సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టడం తప్పు. రెండు పార్టీల వాళ్ళైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే సోషల్ మీడియా అనేది ఇప్పుడు ప్రస్తుతం chandrababu నాయుడు గారు ప్రజలకు ఏం సంక్షేమాలు ఇస్తామని చెప్పారు, ఏం సంక్షేమాలు అందిస్తున్నారు. ycp పార్టీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ సంక్షేమ పథకాలు ఆయన చెప్పారు, ఏ సంక్షేమ పథకాలు అందించారు లేకపోతే అందివ్వలేదా అనే దాని మీద ప్రశ్నించటం తప్పు కాదు. కానీ ఈ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని chandrababu నాయుడు గారి కుటుంబాన్ని కానీ, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని కానీ, అలాగే వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల్ని కానీ, నాయకుల్ని కానీ, కార్యకర్తలను కానీ, tdp పార్టీ నాయకుల్ని కానీ, కార్యకర్తలను కానీ విమర్శించటం అనేది తప్పు. ఆ తప్పు చేసిన వాళ్ళకి ఏ పార్టీ వాళ్ళైనా శిక్ష అది పడాల్సిందే.
అయితే మల్లవరపు సుధారాణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ప్రస్తుతం kutami ప్రభుత్వాన్ని సమర్థిస్తున్నారా?
నేను kutami ప్రభుత్వాన్ని సమర్థించట్లేదు. ఇప్పుడు kutami ప్రభుత్వం అయినా అన్యాయంగా కేసులు పెడితే వాళ్ళకు కూడా శిక్ష అనుభవిస్తారు ఖచ్చితంగా. kutami ప్రభుత్వం కూడా శిక్ష అనుభవించాల్సిందే. అన్యాయంగా కేసులు పెట్టొద్దు. మిమ్మల్ని ఎవరైనా తప్పుగా మాట్లాడి తప్పుగా చేసిన వాళ్ళని మీరు దాని మీద చర్య తీసుకోండి. ఆ చర్య కూడా భయంకరమైన చర్యలు కాదు. వాళ్ళకి తప్పు అని చెప్పి వాళ్ళకి చెప్పటం కూడా తప్పు కాదు. వాళ్ళు ఇష్టమైనట్టు చేస్తే ప్రజలు కూడా ఊరుకోరు కదా, ఎంతవరకు సహిస్తారు? kutami ప్రభుత్వాన్ని నేను ఎప్పుడు సమర్థించట్లేదు. ప్రజలకి వాళ్ళు చేసే సంక్షేమాలు కరెక్ట్గా ఉంటే దానికి ఓకే. ప్రజలకి సంక్షేమాలు అందిస్తామని అందేవని ఇప్పుడు సూపర్ 6 అన్నారు, దాన్ని తొంగలో దొక్కారు. ఎలా సమర్థిస్తాం? kutami ప్రభుత్వాన్ని సమర్థించం. తప్పు తప్పే. కాకపోతే సోషల్ మీడియా గురించి మీరు అడిగారు, సోషల్ మీడియాలో తప్పు చేసే వాళ్ళ గురించే నేను మాట్లాడాను.
kutami ప్రభుత్వాన్ని నేను సమర్థించట్లేదు.
అయితే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, సేమ్ టైం అదే kutami ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మీడియా వాళ్ళు కూడా అనేక అసభ్యకరమైన పోస్టులు పెడతాం జరిగింది. అప్పుడు చేయని అరెస్టులు ఇప్పుడు kutami ప్రభుత్వం ప్రత్యేకించి ఎందుకు చేస్తుంది అనుకోవాలి?
అది జగన్మోహన్ రెడ్డి గారి మంచితనం. జగన్మోహన్ రెడ్డి గారు ఒకనొక అసెంబ్లీ సమావేశాల్లో chandrababu నాయుడు గారితో, అంటే నాకు ఆ సమయం అప్పుడు నేను అంత అది నోట్ చేసుకోలేదు, ప్రభుత్వానికి మంచి జరిగే సంక్షేమాలు మనం చేయాలంటే ఇద్దరం కలిసి చేద్దాము అని అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఎవరితో? జగన్మోహన్ రెడ్డి గారు సీఎం chandrababu నాయుడు గారితో చెప్పడమే జరిగింది. ఒక నవ్వు నవ్వి ఊరుకున్నారు chandrababu నాయుడు గారు. అంటే కలిసి పని చేద్దాము అని అంత మంచి మనసు ఉన్న వ్యక్తి, ఆయన దేవుడు బిడ్డగా ఉండి ప్రజలకి మంచి జరగాలన్న ఆలోచనతో ఉన్నారు కాబట్టి మనసులో ఏ దురాలోచనలు లేకుండా డైరెక్ట్ chandrababu నాయుడు గారితో అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. అది మీరు వెనకకి వెళ్ళి అది చెక్ చేసుకున్నా కూడా ఆ న్యూస్ ఖచ్చితంగా ఉండిద్ది. అది అట్లా అడిగినప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియా tdp వాళ్ళు ప్రచారాలు దుష్ప్రచారాలు చేసి భయంకరమైన ఇబ్బందులు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని కానీ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల్ని కానీ, కార్యకర్తలను కానీ, నాయకుల్ని కానీ కొట్టటాలు చంపటాలు కూడా జరిగినాయి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మన పని మనం చేసుకుంటా వెళ్దామన్న ఆలోచనతో ముందుకెళ్ళారు కానీ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలా ఎక్కడ.
మహిళా నేతగా మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాను ప్రస్తుతం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా పార్టీ ఓడిపోవడానికి తన తల్లి రాజీనామా చేయటం కానీ, షర్మిల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవటం కానీ, కాంగ్రెస్ పార్టీలో చేరటం కానీ, ఈ ఎఫెక్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడిందని చెప్పేసి యాక్చువల్గా రాష్ట్రం మొత్తం అనుకుంటున్నారు. మహిళా నేతగా ఇద్దరు ఆడపడుచుల్ని సొంత ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఒక జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సొంత ఫ్యామిలీ నుంచి బయటికి పంపించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవి కుటుంబ సమస్యల్ని మనం పబ్లిక్ చేయకూడదు కదా. వాళ్ళ పర్సనల్ విషయాల్లో తల్లిగా, కొడుగ్గా, ఒక చెల్లిగా వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకు ఉంటాయి. ఆ సమస్యల్ని కూడా రాజకీయం చేసే అంత దుర్మార్గం అంటే దానికి మనం ఏం చెప్పలేం. వాళ్ళ పర్సనల్ విషయాలు అవి, వాళ్ళ పర్సనల్ విషయాలు వాళ్ళు తేల్చుకుంటారు, వాళ్ళ కుటుంబ సభ్యులు తేల్చుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చెల్లికి ఏం చేయాలి, లేకపోతే చెల్లి అన్నకి ఏం చేయాలి, తల్లి కూతురికి కొడుక్కి ఏం చేయాలి అనేది వాళ్ళ నిర్ణయాలు అవి. వాటి మీద అసలు మనం అడిగే హక్కు లేదు, ప్రశ్నించి మనం రాజకీయంగా వాటిని పొలమాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా రాజకీయంగా బులిమే వాళ్ళ వాళ్ళ విజ్ఞతకే మనం వదిలిపెట్టాలి వాటిని.
ప్రధానంగా అన్ని మీడియా ఛానల్లో కూడా ఇలాంటి విషయం చర్చ జరిగింది ఛానళ్ళు కూడా. తర్వాత దీని గురించి బహిరంగంగానే షర్మిల గారు వాళ్ళ అన్న మీద కొన్ని ఆరోపణలు అయితే చేశారు. సేమ్ టైం అలాగే విజయమ్మ గారు కూడా ఆరోపణలు చేశారు. మరి దానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్ని వాళ్ళకి ధీటుగానే కొన్ని సమాధానాలు అయితే చేశారు. కానీ ఆయన చేయకపోయినా తన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి వాళ్ళ మీద ఆరోపణలు గుప్పించిన పరిస్థితి అయితే ఉంది. అదైతే వాస్తవమే కదా, సోషల్ మీడియా నుంచి వచ్చింది, మీడియా ద్వారా వచ్చింది.
సోషల్ మీడియా నుంచి వచ్చింది. నేను ఇందాక అదే చెప్పాను. ఇప్పుడు వాళ్ళ చెల్లి అందంటే వాళ్ళ అన్నను అనుకుంది, తల్లి అందంటే కొడుకును అనుకుంది. అది మనకు సంబంధించింది కాదు కదా, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టంగా వాళ్ళు మాట్లాడుకున్నారు కాబట్టి వాటి గురించి కూడా రాజకీయాలు పొలవాల్సిన అవసరం లేదనే చెప్తున్నాను నేను. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, ఎవరి కుటుంబాల్లో లేవు సమస్యలు, ప్రతి కుటుంబంలో సమస్యలు ఉన్నాయి. అట్లా అని మనం ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకొని మాట్లాడకూడదు కదా, దానికి రాజకీయ రంగు పొలవటం అనేది కరెక్ట్ కాదని నేను చెప్తాను.
ప్రధానంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతే ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తే మరి జనసేన అధినేత pavankalyan పైన తన కుటుంబం పైన వ్యక్తిగత ఆరోపణలు చేశాడు. 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, 2 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, 4 పెళ్లిళ్ళు చేసుకున్నాడు అనేది ఒక ఆరోపణ అయితే ఒక ముఖ్యమంత్రి అభ్యర్థి చేశాడు. మరి మహిళగా మీరు దాన్ని ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు pavankalyan గారు కూడా మాట్లాడారుగా, జగన్మోహన్ రెడ్డి గారు, అరే jagan ఏంట్రా నువ్వు వస్తావా, చూస్తావా, చంపుతా, నోటికొచ్చినట్టు ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తిని సీఎంగా వర్క్ చేసేటప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు మరి pavankalyan గారు అలా మాట్లాడటం అది కరెక్ట్ అంటారా? దాన్ని సమర్థించాము అని మీరు అనుకుంటే దీన్ని కూడా సమర్థించాల్సిందే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనిపించుకుంటా ఉంటే అనిపించుకుంటారా ఏంటి? తల్లి అంటే పడతాడు, చెల్లి అంటే పడతాడు, వాళ్ళ కుటుంబం కాబట్టి. బయట వ్యక్తులు కూడా మాట్లాడుతుంటే చూస్తా నోరు ఊరుకోరు కదా. సీఎం సార్ మరి ఆయన 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కాబట్టి అన్నారు, లేని మాట అయితే పుట్టించుకొని ఎక్కడి నుంచో తెచ్చి అనలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. తగిన వాస్తవమే కాబట్టి అన్నారు, దాన్ని తప్పు అనుకుంటే ఎలా? ఇప్పుడు pavankalyan గారే అన్నారు, నా కర్మ గాలి నేను 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాను అన్నారు. ఒకసారేమో నేను క్రిస్టియానిటీ అంటారు, ఒకసారేమో నేను హిందూ అంటారు, ఒకసారేమో నేను ముస్లిం అంటారు. మరి pavankalyan గారు అన్ని రకాలుగా మాట్లాడొచ్చా? అది కరెక్టా? ప్రజలందరూ చూస్తున్నారుగా, ప్రజలకు అర్థమవుతుంది కదా, ప్రజలకు తెలుస్తుంది కదా. అవన్నీ కరెక్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది కూడా కరెక్టే కదా. మామూలుగా అదేం తప్పు కాదు కదా. 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారంటే తప్పేముంది, చేసుకున్నారు కాబట్టి అన్నారు.
ప్రధానంగా ఏదైతే kutami ప్రభుత్వంలో chandrababu నాయుడు గారు కుమారుడుగా ఉన్నటువంటి నారా లోకేష్ ఈ మంగళగిరి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ మంత్రిగా పనిచేస్తున్నాడు. అయితే రెడ్ బుక్ అనేది ఒక ఎలక్షన్కి ముందు ఒకటి అనేది చూపించాడు అందరికీ, దీంట్లో అందరి పేర్లు రాస్తున్నాను, దీన్ని ఖచ్చితంగా దీన్ని అమలు జరుగుతుందని. మంత్రి అయిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా చాలా బహిరంగ సభల్లో అతను చెప్పడం జరిగింది, తప్పు చేసిన ఎవరైనా రెడ్ బుక్లో ఉన్న ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తాం, వాళ్ళ మీద ఖచ్చితంగా శిక్ష నడుస్తుంది అన్నాడు. అదేవిధంగా అమలు చేస్తున్నారు. దీన్ని మీరు ఏ విధంగా సమర్థిస్తారు?
ఇందాక ఒకసారి చెప్పాను కదా, వాళ్ళు రెడ్ బుక్ అంటే వాళ్ళకి ఇబ్బందులు కలిగించిన వాళ్ళనే ద్వారానే వాళ్ళు వెళ్తున్నారు కానీ వాళ్ళకి ఇబ్బంది కలగని వాళ్ళని వాళ్ళు ఏం చేయట్లేదు కదా. దాన్ని బట్టి వాళ్ళు రెడ్ బుక్ రాసుకున్నా, ఇంకే బుక్ రాసుకున్నా, ఏ బుక్ రాసుకున్నా వాళ్ళ ప్రభుత్వం ప్రస్తుతం నడుస్తుంది కాబట్టి, వాళ్ళకి అధికారం ఉంది కాబట్టి వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. వాళ్ళ ఆలోచన ప్రకారం వాళ్ళు నడుస్తూ ఉంటారు, చేసుకొనియండి.
మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా ముందుకెళ్తుంది? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి కార్యాచరణ ఎలా ఉంది, మా జనాల్లో మళ్ళీ ఎప్పుడు రాబోతున్నారు, మీకు తెలిసిన సమాచారం చెప్పండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ప్రతి కార్యకర్త ఒక సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాడు ప్రస్తుతం. చాలా చాలా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈసారి గట్టిగా గెలిపించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం అంతా జెండా ఎగరేయాలని ప్రజలు గట్టి పట్టుదలతోనే ఉన్నారు. వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరూ కష్టపడి, చాలా కష్టపడి ysrcp పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవటం కోసం గట్టిగా నిలబడి పనిచేస్తూ ఉన్నారు.
వేమారెడ్డి అనే అతన్ని కూడా ఇన్ఛార్జ్గా వేశారు, అతను వర్క్ అయితే చేస్తున్నాడు. ఈ నియోజకవర్గాన్ని మళ్ళా పరుగులు పెట్టించే పరిస్థితి ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, అది కార్యకర్తలతో కానీ ఇటు నాయకులతో కానీ ఇంటరాక్ట్ అవుతున్నారని.
వేమారెడ్డి గారు అన్నీ అంటే మంగళగిరి నియోజకవర్గం అంతా ప్రతి గ్రామం తిరిగి, మూడు మండలాల్లో ప్రతి గ్రామం తిరిగి, గ్రామంలో ప్రతి ఒక్కరిని పలకరించి అందరికీ అంటే ప్రతి ఒక్కళ్ళకి పదవులు ఇవ్వడం, మరి పార్టీకి పనిచేసే ప్రతి కార్యకర్తకి విలువ ఉంటుంది, మరి గుర్తింపు ఉంటుంది అని చెప్పి ఏదైనా kutami ప్రభుత్వంలో ఇప్పుడు ప్రస్తుతం కేసుల నిమిత్తం కూడా అన్యాయంగా కేసులు పెడితే మేము మీకు అండగా నిలబడి మీకు ఇబ్బంది కలగకుండా మేమున్నాము అని చెప్పి వేమారెడ్డి గారు హామీ ఇవ్వడం కూడా జరిగింది. ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి నేను అండగా ఉంటాను. నాకు ఆ హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మనకు అండగా ఉంటారు. మనం ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. అన్యాయంగా కేసులు పెట్టే వాళ్ళైతే మాత్రం దాన్ని మనం ఖచ్చితంగా ఎదుర్కొంటాము అని చెప్పి ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగింది వేమారెడ్డి గారు.
అయితే మంగళగిరి నియోజకవర్గంలో ప్రధానంగా ఇప్పుడు వేమారెడ్డి గారు కానీ లేదా ఆళ్ళ రామకృష్ణారెడ్డి కానీ వీళ్ళిద్దరిలో ఎవరుంటేనే లోకేష్కి బలంగా ధీటుగా ఎదుర్కొంటారని చెప్పేసి మీరు భావిస్తున్నారు?
అంటే ఎవరి స్థానం వాళ్ళదే కదా, ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు వర్క్ ఉంటుంది, ఎవరి స్థాయి వాళ్ళదే. సీఎం గారి అబ్బాయి కాబట్టి లోకేష్ బాబు అంటే కొంచెం గట్టిగానే ఉండాలి కాబట్టి మరి వాళ్ళిద్దరూ గట్టిగానే పనిచేస్తారు, ఆర్కే గారు కానీ వేమారెడ్డి గారు కానీ. అంటే వేమారెడ్డి గారిని మేము ఇప్పుడే చూడటం. మేము 10 ఏళ్ళు ఆర్కే గారితో కలిసి పనిచేసాము. ఆర్కే గారు చాలా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తారు, చాలా నెంబర్ 1 ఈ విషయంలో అయితే నో డౌటు. ఒకసారి మళ్ళీ లోకేష్ బాబు మీద 5,000 మెజారిటీతో ఆర్కే గారు గెలవడం జరిగింది. అప్పుడు ఆర్కే గారు ఎంత స్ట్రాంగ్ అనేది ఆల్రెడీ అర్థమైంది కాబట్టి ఇద్దరూ పర్ఫెక్టే అండి వర్క్లో అయితే.
మల్లవరపు సుధారాణి డైనమిక్ లీడర్గా ప్రతి విషయాల మీద కులంకుశంగా మాట్లాడి తన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేయడానికి కానీ ఒకవేళ అవకాశం ఇస్తే ఎందాకైనా వెళ్తానని చెప్పి చెప్తున్నారు. అంటే ఇక్కడ నియోజకవర్గంలో మేము తెలుసుకున్న సమాచారం ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవేళ గెలిస్తే మహిళా అధ్యక్షురాలుగా కానీ లేదా మహిళా కమిషన్ చైర్పర్సన్ కానీ ఇవ్వాలని చెప్పేసి చాలామంది కొన్ని మండలాల్లో కానీ ఈ యొక్క గ్రామాల్లో కానీ మేము విన్న వినికిడి. అయితే అలాంటి అవకాశం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఒక తీపి కబురు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దళిత నేతగా ఉన్నటువంటి మల్లవరపు సుధారాణి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అందుకోవాలని చెప్పి CRIME 9NEWS తరపున మేము మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్తే మేడం.